కార్పొరేషన్ పరిధిలో హోల్సేల్ కూరగాయల మార్కెట్ ఏర్పాటుకు దరఖాస్తు చేసుకోకుండానే అనుమతులు ఇవ్వడం లేదని అసప్రచారం చేయడం కరెక్ట్ కాదని కమిషనర్ పులి శ్రీనివాసులు అన్నారు.
నగరంలో నిర్దేశిత విధానం ద్వారా మార్కెట్ ఏర్పాటుకు అనుమతి కోరితే వేగంగా ఇవ్వడానికి చర్యలు తీసుకుంటామని కార్పొరేషన్ కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. జీఎంసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కొల్లి శారదా మార్కెట్లో చట్టప్రకారం ఇరవై ఐదేళ్ల కాలపరిమితి ముగిసిన ఎనభై ఒక్క షాపులకు ప్రభుత్వ నిబంధనల మేరకే బహిరంగ వేలం నిర్వహించడం జరిగిందని స్పష్టం చేశారు. సర్వీస్ రోడ్డు బ్లాక్ చేసి అన్నపూర్ణ కాంప్లెక్స్లో రైతులతో కొంతమంది వ్యాపారం చేయించడం చట్ట విరుద్ధమని చెప్పారు.
ఒక మూడు ఇష్యూస్ మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా కొల్లి శారదా మార్కెట్ ఇష్యూ ఒకటి మనకి ఇక్కడ సమస్యలాగా తయారయ్యే సిచ్యువేషను ఉన్నప్పుడు దాని మీద ప్రజలకి క్లారిటీ ఉండాలి. అట్లానే ఈ ప్రాబ్లం ఎవరైతే ఫే అంటే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఇది టెలికాం ప్రెస్ మీట్ పెట్టాం. దీనిలో ప్రధానంగా కొల్లి శారదా మార్కెట్ మన మున్సిపల్ కార్పొరేషను ప్రథమ మేయర్ డాక్టర్ కొల్లి శారదా గారు వారి పేరుతోటి ఒక వెజిటబుల్ హోల్సేల్ మార్కెట్ గుంటూరు నగరంలో ఉంది. దీనిలో ఒక ఒకేసారి మరి ఇప్పటి వరకు లీజ్ ఇవ్వటం జరిగింది. ఆ లీజ్ అనే వాళ్ళు దాదాపు ఎనభై ఎనిమిది షాపుల్లో ఎనభై ఒక్క షాపులకు సంబంధించి లీజ్ పీరియడ్ అయిపోయింది. Twenty five years government norms ప్రకారం, గౌరవ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి లీజు అయిపోతుంది. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఎవ్రీ త్రీ ఇయర్స్కి రెంట్ ఎన్హాన్స్ చేసుకుంటూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా ఒక లీజ్ హోల్డరు ఏదైనా ఒక ఒక షాప్ని అనుభవించవచ్చు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత రీ ఆక్షన్ కండక్ట్ చేయాలి ఫ్రెష్గా. ఈ క్రమంలో లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు మే తోటి కొల్లి శారదా మార్కెట్లో ఒక ఎనభై ఒక్క మందికి ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయినట్లుగా గుర్తించి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. నోటీసులు ఇచ్చిన తర్వాత నోటీసులను ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో మరి డిఫరెంట్ గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఒక ఆరు డబ్ల్యూపీస్ ఫైల్ చేశారు. ఆరు కేసులు పెట్టారు, ఆరు కేసులు వేశారు. సో వేసిన ప్రతి కేసులో కూడా గౌరవ హైకోర్టు వారు ఒక డైరెక్షన్ ఇస్తూ కమిషనర్ని మీరు అప్రోచ్ అవ్వండి, కమిషనరు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆ ఆరు డి కూడా డిస్పోజల్ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మనకు ఒక అర్జీ పెట్టుకోవటం, అర్జీ పెట్టిన తర్వాత కొంత టైం కావాలంటే టైం ఇచ్చాము. తర్వాత అన్ని రకాలుగా దాదాపు one and half year one and half year lease period అయిన తర్వాత కూడా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మనం అన్ని రకాలుగా వాళ్ళకి సహకరిస్తూ వచ్చాం.
వచ్చిన తర్వాత మళ్ళా ఫైనల్గా మేము ఒక ఆర్డర్ పాస్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని కూడా ఛాలెంజ్ చేశారు. చేస్తే హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు దాన్ని కొంత సీరియస్గా తీసుకొని ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆక్షన్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అట్లనే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత షాపులు ఎవరైతే రెంట్ తీసుకుంటున్నారో వాళ్ళు అదే పనిగా తిష్ట వేసి కూర్చోడానికి కూడా అవకాశం లేదు. కావాలంటే మీరు కూడా ఆక్షన్లో పాల్గొనండి, అంతేగాని ఆక్షన్ అడ్డుకోకూడదు, ఆక్షన్ పెట్టాల్సిందని చెప్పేసి మాకు డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ డైరెక్షన్స్ మేరకు మళ్ళా వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి తర్వాత వాళ్ళతో కూడా ఇక్కడ గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గుంటూరు ఈస్ట్ వారు, తర్వాత వాళ్ళు కొల్లిసర్ద మార్కెట్కి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పరంగా ఉన్నటువంటి వాళ్ళతో కూడా మేము సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమేం చెప్పానంటే, మీరు మరలా పాల్గొనండి, ఆక్షన్ పెట్టినప్పుడు మీరు పాల్గొని మీరు పా పాడుకుంటే తద్వారా మీకు బెనిఫిట్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మేము నోటిఫికేషన్ ఇచ్చాం నగరపాలక సంస్థ నుంచి. నగరపాలక సంస్థ నుంచి ఇచ్చిన నోటిఫికేషను ఆక్షన్ కండక్ట్ చేయడానికి ఒక డేట్ ఇచ్చాము. ఆ డేట్ ఆ డేటు ప్రకారం జరగాల్సింది. అప్పుడు గౌరవ మరి గవర్నర్ గారి ప్రోగ్రాంతో ఉన్నందువల్ల మేము దాన్ని వాయిదా వేసుకొని ఇంకో డేట్ పెట్టడం జరిగింది. ఈ ప్రథమంగా గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నప్పుడు కూడా మనం ఇప్పటివరకు కొన్ని ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ చేయని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఈ ఆక్షన్లో మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా మరి ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడి, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఇవన్నీ కూడా రూలుకి అతిక్రమించి ఏది జరగకుండా ఉండే విధంగా ఈ ఆక్షన్లో మేము చర్యలు తీసుకున్నాం. అట్లనే మూడు రోజుల పాటు జరిగినటువంటి ఆక్షను మా అడిషనల్ కమిషనర్ గారిని నేను డెలిగేట్ చేశాం పవర్స్. ఆ పవర్స్ను ఉపయోగించుకుని వారు త్రీ డేస్ పాటు ఈ కొల్లిసార్దా మార్కెట్ సంబంధించిన ఎనభై ఒక్క షాపులకు ఆక్షన్ కండక్ట్ చేశారు. ఆక్షన్ కండక్ట్ చేసిన తర్వాత ప్రొసీజర్ కూడా అంతా కూడా డాక్యుమెంటేషన్ చేయించడం జరిగింది. వీడియోగ్రఫీ చేయించాము. ఓపెన్ ఆక్షన్ అది, ఎవరైనా వచ్చి ఆ రోస్టర్ పాయింట్ ప్రకారం ఎవరైనా పాడు పాల్గొని ఆ ధరావతి చెల్లించి ఎవరైనా పాల్గొని చేసుకోవచ్చు. సో ఆ విధంగా చాలా ట్రాన్స్పరెన్సీగా అంతా కూడా రికార్డ్ చేసుకుంటూ చేశాం. సరే, ఆ క్రమంలో ఎనభై ఒక్క షాపులకి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి లీజ్ హోల్డర్స్ కొంతమంది కొన్ని షాపులు పాడుకున్నారు, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది ఎప్పుడూ లేని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేశాం కాబట్టి దానికి అనుగుణంగా కూడా కొంతమంది కొత్త వాళ్ళు రావటం జరిగింది. ఏదేమైనా సరే ఎనభై ఒక్క షాపులకి మరి మొన్నటి వరకు ఆక్షన్ కండక్ట్ చేయనంత వరకు సంవత్సరానికి ఎనభై ఒక్క లక్ష ఆదాయం వచ్చేటటువంటి ఆ షాపుల మీద వచ్చేటటువంటి అవకాశం నగరపాలక సంస్థకు ఉంది. మరి తద్వారా ఈ ఆక్షన్ కండక్ట్ చేయటం ద్వారా సంవత్సరానికి ఆరు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా మరి రెంట్స్ రావటం జరిగింది. అదే కాకుండా మూడు నెలల రెంట్ అడ్వాన్సు ఇవన్నీ కూడా కొన్ని కండిషన్స్ పెట్టాం. కండిషన్స్కి అందరూ ఒప్పుకున్నారు. తద్వారా నగరపాలక సంస్థకి మంచి ఆదాయం, అంటే ఇప్పటి ఎన్నడూ లేని ఆదాయము వచ్చే విధంగా, మరి ఆదాయం ద్వారా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తీసుకునే విధంగా కూడా మేము ముందుకెళ్తున్నాం. ఈ ఈ సమస్య ఇలా ఉండగా దాంట్లో నలభై ఒక్క మంది మేము వాళ్ళు డబ్బులు కట్టారు. నలభై ఒక్క మందికి మేము కీస్ హ్యాండ్ ఓవర్ చేసాము. తర్వాత వాళ్ళు ఆక్యుపై చేశారు, షాపులు కూడా ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసి బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకున్నారు. సో ఇది ఇలా ఉండగా మరి అక్కడ పనిచేసేటటువంటి గతంలో లీజ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఇల్లీగల్గా, అంటే ఎలాంటి అనుమతులు లేకుండా మా ఎన్హెచ్ సిక్స్టీన్కి ఆనుకున్నటువంటి సర్వీస్ రోడ్డు, అట్లనే ఒక అన్నపూర్ణ కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్ అనే దాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతకుముందు ఇది స్టార్ట్ చేయకముందు కూడా నన్ను రెండు మూడు సందర్భాల్లో కలిశారు. మేము ఒక ప్రైవేట్ సైట్ తీసుకుంటున్నాము, తీసుకొని అందరం కలిసి అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుంటాము, మేము అందరం కూడా అక్కడికి వెళ్ళిపోతాము త్వరలో అని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పిన సందర్భంలో మేము ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి అన్ని అనుమతులు త్వరితగతిన ఇచ్చి మీరు ఎక్కడైతే బిజినెస్ చేసుకుంటారో అక్కడ అన్ని రకాలుగా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా ఉంటాయి, కాబట్టి మీరు అలా చేసుకోండి, మంచి నిర్ణయం అని చెప్పి వాళ్ళకి నేను welcome చెప్పి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. కానీ ఏ కారణాల వలన వాళ్ళు అనుకున్నటువంటి ఆ ప్రైవేట్ సైట్ను ఇంతవరకు మెటీరియల్ చేసుకోలేదు. చేసుకోకపోగా ఈరోజు ఎగనెస్ట్ లా, ఎగనెస్ట్ రూల్స్, మరి నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్ అంతా బ్లాక్ చేసి అక్కడ ఎలాంటి అనుమతులు లేని అన్నపూర్ణ షాపింగ్ కాంప్లెక్స్లో కొన్ని షాపులు వీళ్ళు లీజు తీసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు. చేసిన ఫస్ట్ డే మా అడిషనల్ కమిషనర్ గారు, జిఎంసీ వాళ్ళు, మా జిఎంసీ సిబ్బంది కొంతమంది వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పారు. నేను కూడా స్వయం స్వయాన నేను వెళ్ళి ఇలా చేసుకోకూడదు, మీరు ఎక్కడైనా చేసుకోవడానికి అనుమతులు తీసుకోండి, అనుమతులు తీసుకొని పెట్టుకున్నట్లయితే తద్వారా ఎవరికి ఇబ్బంది ఉండదు అని చెప్పి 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 ఆ రోజు అది తాత్కాలికంగా ఆ రోజు మేము వాళ్ళకి నచ్చజెప్పి రావటం జరిగింది. బట్ ఇంత చెప్పినా కూడా అన్ఫార్చునేట్ ఏంటంటే దీంట్లో అనేక శక్తులు దూరి వాళ్ళకి మీరు మిస్గైడ్ చేస్తున్నారా, లేకపోతే ఏ ఏదైనా చట్టాన్ని ఉల్లంఘించి ఏదైనా చేసుకోవచ్చు అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారో తెలియదు. కానీ మరి వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఆ సర్వీస్ రోడ్లోనే మరి ఇల్లీగల్గా ఆ బిజినెస్ కంటిన్యూ చేస్తున్నారు. సో వాళ్ళతో నేను మొన్నటి రోజున సాటర్డే టూ టైమ్స్ వాళ్ళతో మీట్ మీట్ చేశాను. టూ టైమ్స్ వాళ్ళని పిలిపించుకొని మాట్లాడటం జరిగింది. మాట్లాడిన ప్రతిసారి కూడా మీరు అప్లై చేసుకోండి చక్కగా. నేను మాట్లాడేటప్పుడు ఒక ఈ line departments, not only G M C, కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా వాళ్ళు ఏదైనా ఒక కొత్తగా హోల్సేల్ మార్కెట్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి, ముందు ముందస్తు పర్మిషన్స్ కొన్ని తీసుకోవాలి. అదే మాదిరిగా మార్కెట్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత కూడా కొన్ని పర్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ లక్కీగా ఏంటంటే ఆ రోజు వాళ్ళు వచ్చిన రోజు నా దగ్గర లైన్ డిపార్ట్మెంట్స్ అందరూ హెడ్స్ ఉన్నారు, జిల్లా లైన్ డిపార్ట్మెంట్స్. నేను వాళ్ళతో రివ్యూ చేసుకుంటున్నాను ఈ సబ్జెక్టు. అదే సమయంలో వాళ్ళు కూడా వచ్చారు. సరే వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ జిల్లా ఆఫీసర్లు కూడా స్పందించారు, మీరు అప్లై చేసుకొని మేము ఇమ్మీడియట్గా మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇస్తామని కూడా చెప్పారు. జిఎంసీ నుంచి మేము ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇలా అప్లై చేయకుండానే మరి మాకు నగరపాలక సంస్థ అనుమతులు ఇవ్వట్లేదు అనేది ఒక ఒక బ్యాడ్ ప్రాపగండా స్టార్ట్ చేశారు. ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేపిస్తున్నారు అనేది పక్కన పెడితే అది కరెక్ట్ కాదు కదా. మేము ఈ రోజు కూడా వాళ్ళకి ఏం చెప్తున్నాం, మీరు ఏళ్ల తరబడి ఆ బిజినెస్లో ఉన్నారు కాబట్టి, బిజినెస్ మీద ఆధారపడుతు బ్రతుకుతున్నారు కాబట్టి మీ బిజినెస్ని ఎక్కడా కూడా పోగొట్టుకోమని మేము చెప్పట్లేదు. బట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేసుకోండి. చట్ట ప్రకారం చేసుకుంటే ఎవరికి ఇబ్బందులు ఉండవు. లేదంటే ఏదన్నా ఇప్పుడు వాళ్ళు షాపులు ఆల్రెడీ తీసుకొని ఆక్యుపై చేసుకొని కొంతమంది అక్కడ బిజినెస్లు చేస్తున్నారు. వీళ్ళ వీళ్ళ వాదన ఏంటి, ఇప్పుడు ఏళ్ల తరబడి వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి పరిచయాలు ఉంటాయి రైతులతోటి. వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళినప్పుడు మా దగ్గరికి ఎవరు రారు కదా, మేము ఇంత పెట్టి పాడుకొని మాకు బిజినెస్ లేకపోతే నష్టం కాదనేది వాళ్ళ వర్షన్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్. మరి వీళ్ళేంటి, వీళ్ళు పర్మిషన్ తీసుకొని పెట్టుకోమనేది మా వాదన. పర్మిషన్లు తీసుకొని మీకు వేగవంతంగా పర్మిషన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నాం. ఇవన్నీ పక్కన పెట్టేసి రకరకాల మార్గాల్లో రకరకాల వ్యక్తుల ప్రోద్బలంతో ఇది చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కరెక్ట్ కాదు కదా. అందులో నిన్న సోషల్ మీడియాలో చూసాను నేను, నగరపాలక సంస్థ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తారండి? ఎవరు బెదిరిస్తారు? ఈరోజు బె బెదిరిస్తే బెదిరిపోతారు ఎవరన్నా? నేను అనేక సార్లు అనేక సార్లు వాళ్ళని రిక్వెస్ట్ చేశా, మీరు ఇలా చేయొద్దు. అనేక సార్లు రిక్వెస్ట్ పూర్వకంగా అడిగా. నిన్న వాళ్ళు సాటర్డే మీటింగ్ జరిగినప్పుడు కూడా జిల్లాలో ఉన్నటువంటి ఈ లైన్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ అందరూ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో కూడా జరిగింది. క్లియర్గా వాళ్ళు కూడా చెప్పారు, మీరు అప్లై చేసుకోండి ఇస్తామని చెప్పేసి. ఇన్ని చెప్పిన తర్వాత కూడా మొండిగా ఇలా వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. ఇది వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. మీకు ఇప్పుడు చెప్తున్నాను, మీరు ప్రాపర్ ఫార్మేట్లో రండి, మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇస్తాం, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం ఉంది? మంచిదే కదా, మార్కెట్ వస్తే ఇంకా కొంతమంది తద్వారా బ్రతుకుతారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా welcome చెప్తుంది. రైతులకి ఎగనెస్ట్ కాదు, వ్యాపారస్తులకి ఎగనెస్ట్ కాదు. కాబట్టి ఇది మీరు ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అంశం. అంతేకాని మీరు వేరే విధంగా రెచ్చగొట్టే విధంగా ప్రకటనలు చేయటం, ఎవరు ఎవరు ప్రోద్బలంతోటో ఇలాంటి మరి illegal things, service road block చేస్తే అది నేరం కదా. ఎన్హెచ్ సర్వీస్ రోడ్డు బ్లాక్ చేసి మీరు బిజినెస్లు చేస్తే ఈరోజు సాయంత్రం నుంచి రేపటి రోజు ఉదయం ఎనిమిది గంటల దాకా బ్లాక్ చేస్తే అది నేరమా కాదా? అట్లనే అన్నపూర్ణ కాంప్లెక్స్ అని ఏదంటున్నారో దానికి ఇంతవరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాల. వాళ్ళు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టాలి. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ రెండు వేల పదిహేడులో వాళ్ళు ప్లాన్ అప్లై చేసేటప్పుడు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేయించుకున్నారు. వేయించుకొని ఒక ఒక హాఫ్ ఇయర్ కట్టారు, మిగతా హాఫ్ ఇయర్లు కట్టడం మానేశారు. మానేస్తే పదే పదే మనం అడుగుతున్నా కూడా వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్ళటం, కోర్టు ఏదో ఒక చిన్న టెక్నికల్ గ్రౌండ్ తోటి స్టే ఇవ్వటం. ఇప్పుడు మేము కౌంటర్ వేస్తున్నాం, ఈరోజు వేస్తున్నాం. ఇది ఒక పద్ధతి ప్రకారం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ అనేది చట్ట ప్రకారం కట్టాల్సినటువంటి అంశం, ప్రాపర్టీ ట్యాక్స్ అనేది చట్ట ప్రకారం కట్టాల్సినటువంటి అంశం. వాళ్ళొక్కరు అతీతులు కారు కదా ట్యాక్స్లు. ఏదైనా సరే అంతవరకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు, అక్కడ ఫెసిలిటీస్ లేవు. ఇవన్నీ లేకుండా వాళ్ళు ఎలా ఇస్తారు? వాళ్ళని కూడా మేము వాళ్ళతో కూడా మాట్లాడాం, వాళ్ళు మేము ఇవ్వట్లేదని చెప్పారు. కానీ తీరా నిన్న చూస్తే నాకు వచ్చిన ఫొటోస్ కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే వాళ్ళు ఇన్సైడ్ ట్రేడింగ్ చేసే విధంగా చేస్తున్నారు. ఇంకొకటి వాళ్ళు అంటున్న మాట, రెంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము పాడుకోలేకపోయాం. ఇప్పుడు వాళ్ళల్లోనే పాత లీజ్ హోల్డర్సే కొంతమంది ఈ దీనిలో కూడా కొత్త కొత్త ఆప్షన్లో కూడా పార్టిసిపేట్ చేశారు, పా పాల్గొన్నారు. మరి వాళ్ళకి లేని ఇది వీళ్ళకి ఎలా వచ్చిందనేది నాకు తెలియదు. తీరా ఇప్పుడు ఈ ఎపిసోడ్ నడిచే క్రమంలో కొన్ని కొన్ని నగ్న సత్యాలు ఆ షాపుల పరంగా బయటపడ్డాయి. దాంట్లో ఏంటంటే ఒక ఎక్స్ అనే వ్యక్తి షాపు లీజుకు తీసుకున్నాడు. ఆ షాపుని ఒక వైజెడ్ అనే వ్యక్తులు ఇద్దరికి లీజుకి ఇచ్చాడు ఆయన. అంటే రెండు పార్ట్లుగా చేసి లీజుకి ఇచ్చాడు. అంటే జిఎంసీకి కట్టాల్సిన అమౌంట్ ఉదాహరణకు పదివేలు కట్టాల్సి ఉంటే ఈయన వాళ్ళ దగ్గర ఇరవై వేలు వసూలు చేస్తున్నాడు వాళ్ళిద్దరి దగ్గర. ఇది ఇన్కమ్. రెండోది, షాపు ముందున్నటువంటి ఓపెన్ స్పేస్, షాపు మీద ముందు ఉన్నటువంటి కారిడార్ కానీ ఓపెన్ స్పేస్ని కూడా వాళ్ళు వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చేశారు. తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఒరిజినల్గా లీజ్ హోల్డర్ ఎవరైతే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద బిజినెస్ చేస్తున్నారు పాత పద్ధతి. అంటే ఆయన ఎన్ని రకాలుగా బెనిఫిట్ అవుతున్నాడు? రోడ్డు మీద బిజినెస్, అది హెవీ రష్ ఉండే రోడ్డు, నందివెలుగు రోడ్డు, ఆ రోడ్డు మీద బిజినెస్ చేసుకుంటున్నాడు, ఇది ఇల్లీగల్. రెండోది, షాపు ఎవరికైతే ఇచ్చామో వాళ్ళే బిజినెస్ చేసుకోవాలి, అలా జరగట్లేదు. ఇద్దరికి సబ్ లీజ్ ఇవ్వటం, షాప్ మీద ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ కూడా లీజ్కి ఇవ్వటం, తద్వారా మొత్తం చూస్తే నేను దాదాపు దాదాపు వాళ్ళు గతంలో ఒక్కొక్క షాపు నుంచి ఇద్దరికి సబ్ లీజ్కి ఇవ్వటం, ముందు వాళ్ళకి ఇవ్వటం, ఇవన్నీ తీసుకుంటే దాదాపు forty thousand they are getting. Forty thousand ఒక్కొక్క షాప్ మీద. మన కట్టేది ఎంత? మన కట్టేది నామినల్ ఒక ఇరవై వేలు లేదా పదిహేను వేలు కట్టుకుంటూ వచ్చారు. కొన్ని షాపులు ఇంకా లీస్ట్ ఉన్నాయి. అంటే ఈ టైప్ ఆఫ్ బిజినెస్కి అలవాటు పడి, ఈ టైప్ ఆఫ్ ఎర్నింగ్కి అలవాటు పడి ఇప్పుడు ఏదో మిస్ అయ్యామనే ఫీలింగ్ తోటి వాళ్ళు ఏం చేస్తున్నారనేది వాళ్ళు గమనించుకోవాలి. నేను ఒకటే చెప్తున్నాను, ప్రభుత్వ అధికారిగా అనేక మంది అనేక సమస్యలతో వస్తారు, అనేక మంది అనేక పర్మిషన్స్కి వస్తారు. నగరపాలక సంస్థ ఇప్పుడున్న ప్రభుత్వం ముఖ్యంగా చెప్తున్నాను, చాలా వేగవంతంగా, అంత ట్రాన్స్పరెన్స్గా, అంత ఆన్లైన్ సిస్టంలో మీకు ఎన్ ఎంత స్పీడ్గా చేయడానికి అవకాశం ఉంటే అంత స్పీడ్గా చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకొని, మీరు పర్మిషన్స్ తీసుకొని, మీరు రాయల్గా మీరు పెట్టుకొని బిజినెస్లు చేసుకోవాలి. కానీ మేమేదో అది ఇట్లా ఇది ఇట్లా అంటే కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి వాళ్ళందరినీ అప్పీల్ చేస్తున్నా, మీరు ఇప్పుడైనా రండి, మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గౌరవ మా సెంట్రల్ మినిస్టర్ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, మరి ఎస్పీ గారు, మేయర్ గారు, లోకల్ ప్రజాప్రతినిధులు అందరం కూడా దీని మీద క్లియర్గా ఉన్నాం. మీరు వస్తే మీకు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చి చట్ట ప్రకారం మీకు బిజినెస్ చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మేము మీకు ఫెసిలిటేట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇల్లీగల్గా మీరు బిజినెస్ చేస్తే మాత్రం, చట్టానికి వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఆ చట్ట పరిధిలో మీరు వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా చేయొద్దు. ఇది కొల్లిశారద మార్కెట్కి సంబంధించినటువంటి సంక్షిప్త సమాచారం. ఎందుకంటే నేను చూసినప్పుడు మమ్మల్ని బెదిరిస్తున్నారంటే బెదిరించడం ఏంటి? బెదిరించడం అంటే అది ఆ పదం చాలా దూరం వెళ్తుంది, అది కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోండి దయచేసి. ఇప్పుడైనా రండి, మీరు ఎవరైనా సరే ఆ బిజినెస్ పట్ల ఇంట్రెస్ట్ ఉండి మీకు ఎక్కడైనా ఆల్టర్నేటివ్ ప్రైవేట్ సైట్ తీసుకొని మీరు చేసుకుంటామంటే అన్ని రకాల అనుమతులు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, ఇది లిస్టు, ఈ ఈ ఈ డిపార్ట్మెంట్ నుంచి ఈ అనుమతులు తీసుకోవాలి వాళ్ళు. ఇప్పుడు ఒక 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 కిరాణా షాప్ ఉంది, లేకపోతే చిన్న వెజిటబుల్ షాప్ ఉంది, ఆయన ఏదో డిఎన్ఓ ట్రేడ్ లైసెన్స్ తీసుకొని పెట్టుకొని చేసుకుంటాడు, అది it's not issue. Wholesale market చేయాలంటే వచ్చిన వాళ్ళ రైతులకి ఫెసిలిటీస్ ఉండాలి, పార్కింగ్ ఫెసిలిటీ ఉండాలి, టాయిలెట్స్ ఫెసిలిటీ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉండాలి. ఓకే, తర్వాత అక్కడ వచ్చే మెటీరియల్ వెట్ వేస్ట్ చాలా వస్తుంది, దాన్ని డిస్పోజ్ చేసుకునే మెకానిజం ఉండాలి.
తర్వాత వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు ఉండాలి, డిఎన్ఓ ట్రేడ్ లైసెన్సెస్ కానీ, లేబర్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత ఫుడ్ లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి, వెయిటేజ్కి సంబంధించి legal metrology department, pollution control board, తర్వాత గ్రౌండ్ వాటర్ ఒకవేళ బోర్ వెల్స్ వెల్స్ రిక్వైర్మెంట్ ఉంటే ground water department, current connection C P D C L వాళ్ళు, తర్వాత అక్కడ ఎన్హెచ్ఐ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఏమైనా యాక్సెస్ ఉంటే వాళ్ళ పర్మిషన్స్, ఓకే, ఇవన్నీ ఫైర్ డిపార్ట్మెంట్ ఎన్ఓసి, ఇవన్నీ కూడా అంతిమంగా యుఎల్బి నుంచి నాలుగైదు పర్మిషన్స్ ఉంటాయి. ఇవన్నీ తీసుకోవాలి వాళ్ళు. తీసుకొని చేసుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. కాబట్టి దయచేసి అది గమనించి వీళ్ళు ఇప్పటికైనా సరే మీరు వస్తే అన్ని అనుమతులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని ఎవరు ఏదైనా కింది స్థాయిలో ఎవరన్నా వేరే విధంగా ఏదైనా మాట్లాడినా, ఏదైనా ఇబ్బంది పెట్టాలని ట్రై చేసినా కూడా నేరుగా నన్ను కలవండి. మీకు అన్ని రకాల అన్ని రకాలుగా సహకరించడానికి జిఎంసీ తరఫున సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వ తరఫున అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
సార్, మీరు ఇల్లీగల్గా అని చెప్పని అంటున్నారు సార్.
Yes sir, Kolli sir.
మీరు దీని మీద జిల్లా పోలీస్ అధికారులకి ఏమన్నా కంప్లైంట్ చేశారా?
జిల్లా పో
పోలీసులు మీకు సహకరిస్తున్నారా లేదా?
అంటే ఎస్పీ గారు, కలెక్టర్ గారు, మేము దీని మీద ఒక టూ టూ డేస్ కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేసాం. ఇక్కడ ఏంటంటే మీకు తెలియదు ఏం కాదు, కూరగాయల వ్యాపారం ఎలా జరుగుతుందంటే వేరియస్ డిస్ట్రిక్ట్ నుంచి మన జిల్లా నుంచి కూడా కూరగాయలు వస్తాయి. ఈ దగ్గరగా ఉన్నటువంటి విలేజెస్ నుంచి నేరుగా రైతులు తీసుకొని వచ్చి అమ్ముకుంటారు, హోల్సేలుగా అమ్ముకొని వెళ్ళిపోతారు. బయట జిల్లాల నుంచి అక్కడ ఎవరైనా ఒకరు ఈ బిజినెస్ని ఆసరాగా చేసుకుని బ్రతికే వాళ్ళు ఒక బిజినెస్ పర్సను అక్కడున్న రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని అది తీసుకొచ్చి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి ట్రేడర్సే ఒక మనిషిని పెట్టుకొని అక్కడ వాళ్ళు కలెక్ట్ చేసుకొని వచ్చి తీసుకొని ఇక్కడ వస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళంతా రైతులు నష్టపోతారు, రైతులు ఇబ్బంది పడతారు అనే ఒక పెద్ద ప్రాపగాండా, భూత కల్పన బయటకు తీసుకొచ్చి ప్రచారం చేస్తారు. రైతులు ఎలా నష్టపోతారండి? ఒక విధంగా చెప్పాలంటే రైతులు వీళ్ళు చేసే యాక్టివిటీస్ వల్ల నష్టపోతారు. ఎందుకంటే అది కూడా చెప్తాను. ఇప్పుడు రైతులు వీళ్ళు ఏం చేస్తారు, ఒక రింగులాగా ఏర్పడి రైతుల నుంచి వచ్చినటువంటి మెటీరియల్ని వీళ్ళు ఒక డే రేటు నిర్ణయిస్తారు. ఇప్పుడు ఎట్లా జరగాలి, ఆక్షన్ జరగాలి. అక్కడ అందరూ హోల్సేల్ మార్కెట్ అంటే హోల్సేలర్స్ ఉంటారు, ఒక్కొక్క ఐటెంని ఆక్షన్ పెడతారు, ఆక్షన్లో ఎవరు ఎక్కువ పాడుకుంటే వాళ్ళు తీసుకుంటారు. అలా కాదు, ఒక రింగులాగా ఏర్పడి రైతులకి ఎంత లీస్ట్ ప్రైస్ ఇవ్వాలో అంత లీస్ట్ ప్రైస్కి వీళ్ళే డిసైడ్ చేస్తారు ఎంత ఇవ్వాలనేది, అది నడుస్తుంది. కాబట్టి రైతులు ఎలా నష్టపోతారు? రైతులు ఆక్షన్ పెట్టి పద్ధతి ప్రకారం చేస్తే రైతులు లాభం పొందుతారు. కాబట్టి రైతుల్ని ఒక విధంగా చెప్పాలంటే మభ్యపెడుతూ వాళ్ళకు రావాల్సినటువంటి రేట్ ఇవ్వకుండా వీళ్ళు అనేక రకాలుగా ప్రలోభాలు చేస్తూ మేము అదేంటే మేము వాళ్ళకి పెట్టుబడులు పెట్టామని చెప్తున్నారు. ఆఫ్ కోర్స్ పెట్టుబడులు పెట్టారు. పెట్టుబడి పెట్టిన ఆయన ఏం చేస్తాడు? ఆయనకు ఆప్షనే లేదు రైతుకి, కంపల్సరీ ఈయన దగ్గరకు వచ్చి అమ్ముకోవాల్సింది, ఈయన ఎంత రేట్ చెప్తే అంత అమ్ముకొని వెళ్ళిపోవాల్సిందే.
సో ఈ విధంగా వాళ్ళని ట్రాప్ చేసి మరి ఆ విధంగా చేయటం ఎంతవరకు కరెక్టు? ఎవరు నష్టపోతున్నారు? రైతు నష్టపోతున్నాడు. ఈరోజు ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఇన్కమ్ పడిపోతుంది, అట్లనే జిఎంసీకి వచ్చే ఆదాయం పడిపోతుంది. వీళ్ళు ఎక్కడ రోడ్ల మీద వాళ్ళ మీద అక్కడ ఇక్కడ పెట్టి ఇల్లీగల్గా చేసే బిజినెస్ని ఎట్లా చట్టం ఎలా ఎంకరేజ్ చేస్తుంది? కరెక్ట్ కాదు కదా. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. మీకు మీరు మీకేం కావాలి? మీరు వేరే చోట ఇక్కడ మీరు ఆప్షన్ రాలేదు, ఆప్షన్ రాకున్నప్పుడు వేరే చోట పెట్టుకుంటా ఉంటున్నారు. పెట్టుకోవడానికి కావాల్సిన అనుమతులు మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. మీకేంటి ప్రాబ్లం? ఇంకా ఏం ప్రాబ్లం? అసలు అప్లై చేయలేదు, మాకు ఎలాంటి అనుమతులు ఇవ్వట్లేదు కార్పొరేషన్ వాళ్ళని ప్రచారం చేసుకుంటున్నారు. ఎవరైనా వచ్చి అప్లై చేశారు ఇప్పటిదాకా? నేను సాటర్డే జరిగిన మీటింగ్లో కూడా క్లియర్గా చెప్పాను, మీరు అప్లై చేయండి, ఇక్కడ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళందరితో నేనే మాట్లాడి మీకు అనుమతులు ఇప్పిస్తానని చెప్పాను. ఇంకేం కావాలండి వాళ్ళకి?